భోగి, సంక్రాంతి, కనుమ అందరికీ శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. అయితేనండి, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం పిఠాపురంలో వర్మ గారు తెలుసు కదండి అందరికీ. వర్మ గారు పాపం అతన్ని సీటు త్యాగం చేసి అక్కడ పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు, ఆ సీటుని త్యాగం చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మాట తీయలేక పవన్ కళ్యాణ్ గారికి ఆ సీటు త్యాగం చేశారండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే అక్కడ ఉన్న వర్మ గారి గురించి ఇంతకుముందు నా ఛానల్లో ఒక వీడియో చేశాను నేను, అది మీరందరూ చూశారు. అయితే వర్మ గారి పరిస్థితి ఎలా అయిందంటే, ఇంతకుముందు వర్మ ఆ సీటు త్యాగం చేసినప్పుడు కొత్తలో చాలా ఆనందంగా ఉండరు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు అతనికి ఏదో ఒక మంచి పదవి ఇస్తారన్న ఉద్దేశంతో చాలా నమ్మకంతో చాలా ఆనందంగా కనిపించేవారు. కానీ రాను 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 అది ఎలా మారిందంటే, నమ్మకం పోయి జనసేన పార్టీ నాయకులపైన అప్పుడప్పుడు విమర్శలు చేయటం, ఆయన అసంతృప్తిగా ఉండటం, ఎక్కడో అతనికి ఇంకా ఏ పదవి రాదేమో అని ఒక బాధ అనేది అతని మొహంలో కానొచ్చేదండి. అయితే ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళిన తర్వాత అక్కడ సీన్ మొత్తం మారిపోయింది. మరి పవన్ కళ్యాణ్ గారు అతనికి ఏం చెప్పి తృప్తిపరిచారో, అతనికి ఏమి హామీ ఇచ్చారో అది నేను ఈ వీడియోలో తర్వాత చెప్తా. అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఈ మధ్య అక్కడ గోకులం ప్రారంభించారు కదా, ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అతన్ని పిలిపించుకొని అతను ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన పక్కనే పెట్టుకొని, అట్లాగే ఆ గోకుల ప్రారంభం కానుంచి మళ్ళీ అతను తిరిగి ప్రయాణం వచ్చే దాకా కూడా పవన్ కళ్యాణ్ గారు వెంటే వర్మ గారు ఉండి మరి అతని చెవిలో ఏం ఊదారో ఏమో కానీ వర్మ గారు చాలా ఖుషీ ఖుషీగా కనిపిస్తున్నారండి. అయితే వర్మ గారి వైపు నుంచి మనం ఒకసారి ఆలోచించినట్లయితే వర్మ అట్లాగా ఉండటానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి సీట్ అనేది త్యాగం చేయటం అదొకటి, చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారి మాట తీయలేక పవన్ కళ్యాణ్ గారికి ఆ సీటు త్యాగం చేయటం. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనం చూసాం, జనసేన నాయకుల మీద ఆయన కొద్దిగా తగాదు పట్టం, జనసేనాని మీద కూడా ఉద్దేశించి ఇండైరెక్ట్గా అతను మాట్లాడటం.
ఇలాగ చెప్పాలంటే అప్పుడప్పుడు జనసేన పార్టీ నాయకుల మీద, జనసేనాని మీద కూడా కొద్దిగా ఇండైరెక్ట్గా అసంతృప్తిగా మాట్లాడటం. కానీ ఈ మధ్యకాలంలో అతను ఎప్పుడు చూసినా కానీ ఇప్పుడు ఉన్నంత ఆనందం అనేది ఆయన ముఖంలో కనబడలేదు. మర్చిపోయే చెప్పడం, కొన్ని కొన్ని మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టలేదని చెప్పి అలిగి వెళ్ళిపోవటం, పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి ఇతని స్థానం అనేది మరుగుపడిపోయిద్దేమో అన్న ఉద్దేశంతోనే వైసీపీ మీద ఇతని విమర్శలు చేయకుండా ఇతని టార్గెట్ మొత్తం కూడా జనసేన పార్టీ మీద, జనసేన పార్టీ నాయకుల మీద విమర్శలు చేయటం. ఒకటి కాదు, రెండు కాదు, ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే చాలా ఉన్నాయన్నమాట. అంత అసంతృప్తిని వ్యక్తం చేసేవాడు వర్మ. అయితే ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలియదా అంటే తెలుసు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి తెలియదా అంటే తెలుసు. కానీ చంద్రబాబు నాయుడికి అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి తెలుసు, కానీ వాళ్ళు ఓపికతోని ఇతను ఎప్పుడు కూడా ఏమనేవాళ్ళు కాదు. కారణం ఏంటంటే ఒకే ఒక్క కారణం, చంద్రబాబు నాయుడు గారు అడిగిన వెంటనే కాదనకుండా పవన్ కళ్యాణ్ గారికి వర్మ ఆ సీటును త్యాగం చేసిండనే ఒకే ఒక్క కారణం. అంతేకాకుండా చెప్పుకోవాలంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవటానికి అతను డోర్ టు డోర్ ప్రచారం చేసిండు, ఇది మాత్రం ఒప్పుకోవాలి. అయితే వర్మ గారి బాధ ఏంటంటే దగ్గర దగ్గర ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటబోతుంది, నాకు ఏదో ఒక దారి చూపిస్తారేమో చెప్పి నేను అనుకున్నాను, కానీ ఇంతవరకు నా గురించి ఏం పట్టించుకోవట్లేదు. చేసేది ఏదో కొద్దిగా తొందరగా చేస్తే బాగుంటుంది. పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య నాగేంద్రబాబు గారికి ఏదో పదవి వస్తుందని చెప్పి కొద్దిగా ప్రచారం అయితే జరుగుతుంది, మరి నా గురించి ఎందుకు పట్టించుకోవట్లేదని ఇతని బాధండి. కానీ ఈ మధ్య దగ్గర దగ్గర ఒక రెండు మూడు రోజుల కాంచి, అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో వెళ్ళిన కానుంచి అతని ముఖంలో కొద్ది కలమారిందండి. ఎందుకంటే ఫస్ట్ ఈ వీడియోలో చెప్పిన ప్రకారంగా మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో, పవన్ కళ్యాణ్ గారు అతనికి ఏం మాట ఇచ్చిండో, ఏం మంత్రం వేసిండో కానీ వర్మ గారి ముఖంలో కలకలాడిపోతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు వర్మ గారికి ఏమి హామీ ఇచ్చిండనేది చిన్న న్యూస్ అనేది మధ్యలో బయటకు వచ్చిందండి. మరి అది ఎంతవరకు నిజమనేది తెలవాల్సింది. ఆ న్యూస్ ఏంటంటే ఈ మధ్యలో వచ్చిన న్యూస్,
సంక్రాంతి నిమిత్తం గోకులం సెట్లు ఓపెనింగ్ వచ్చిన పవన్ కళ్యాణ్ గారు వర్మకి కబురు చేశారట. కబురు చేసిన వెంబటే వర్మ గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ మీటింగ్లో అయితే పాల్గొండో అన్ని మీటింగ్లో పాప ఆయన కూడా పాల్గొన్నాడు. అయితే పవన్ కళ్యాణ్ గారు ప్రారంభోత్సవానికి అతను పక్కనే కూర్చోబెట్టుకుండు. ఆయన మాట్లాడేటప్పుడు కూడా గోకులం ప్రారంభోత్సవానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు అతనైతే ఎన్నైతే కొబ్బరికాయలు కొట్టిండో ఇతనితో కూడా కొబ్బరికాయలు కొట్టించి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున ఏ కార్యక్రమాలు అయితే చేసిండో అన్ని కార్యక్రమాలు కూడా వర్మ గారు పాల్గొన్నారు. కానీ కానీ వర్మ గారి సంతోషానికి కారణం ఏంటంటే, సోషల్ మీడియాలో వచ్చే కథనాల ప్రకారంగా నాకు తెలిసినంత వరకు వర్మ సంతోషానికి కారణం క్షత్రియ కార్పొరేషన్ ఓటు పెడతారట. ఆ కార్పొరేషన్కి ఇతన్ని చైర్మన్గా చేస్తారన్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం త్వరలోనే క్షత్రియ కార్పొరేషన్ పెట్టి ఆ క్షత్రియ కార్పొరేషన్కి ఇతన్ని చైర్మన్గా చేసి వర్మ గారికి క్యాబినెట్ ర్యాంకు ఇస్తారన్నట్టుగా వార్తలైతే వస్తున్నాయి. అప్పటి నుంచి ఇతని ముఖంలో ఆనందం అయితే కనిపిస్తుంది. ఈ సంగతి పవన్ కళ్యాణ్ గారు వర్మకి స్వయంగా పవన్ కళ్యాణ్ గారే అతనికి చెప్పినట్టుగా వార్తలైతే మాత్రం వస్తున్నాయి.
స్వయంగా పవన్ కళ్యాణ్ గారే వర్మతో చెప్పిన తర్వాత అతనికున్న ఫ్రస్ట్రేషన్ మొత్తం పోయి ఏ ఆలోచన లేకుండా వర్మ సంతోషపడుతున్నారన్నట్టుగా తెలుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారు అక్కడ పిఠాపురంలో గెలిచిన కానుంచి, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన కానుంచి అతని గురించి పట్టించుకోవట్లేదేమో అని చెప్పేసి ఇన్ని రోజుల దాకా బాధపడ్డ వర్మ ఇప్పుడు అతను మంచి ఖుషి ఖుషిగా ఆనందపడుతున్నారన్నట్టుగా అయితే మాత్రం తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారే అక్కడ కానీ ఒకవేళ నిలబడకపోతే వర్మ నిలబడ్డా కానీ అక్కడ గెలిచేవారు. ఎందుకంటే ఆ నియోజకవర్గం వర్మ గారికి అంత అనుకూలంగా ఉంటుందన్నమాట. అసంటు సీటును త్యాగం చేసిన వర్మని ఇన్ని రోజుల దాకా పట్టించుకోవట్లేదని చెప్పి ఒక బాధ అనేది వర్మ గారిలో ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆ శుభవార్త చెప్పిండో ఈ బాధ మొత్తం కూడా పటాపంచలైపోయింది. ఇది పిఠాపురంలో వర్మ గారి ఆనందానికి కారణం.